అందరికీ నమస్తే అన్న. యూట్యూబ్ నుంచి నీకు ఎన్ని పైసలు వచ్చినాయి అన్న అని మస్తు మంది కామెంట్లు అడుగుతారు. అయితే చాలా మందికి ఉన్న డౌట్ ఏంటిదని అంటే అన్నకు బాగా వ్యూస్ వస్తున్నాయి, మస్తు పైసలు వస్తాయని అనుకుంటారు. కానీ అది నిజం కానే కాదు. అసలు యూట్యూబ్ నుంచి వచ్చే రెవెన్యూ మస్తు తక్కువ, అంటే చాలా తక్కువలో తక్కువ. డైలీ ఒక వీడియో చేస్తే షార్ట్ వీడియోలకి అయితే మరీ ఘోరం. ఎందుకంటే లాంగ్ వీడియోలో ఒకవేళ లేస్తేనే డబ్బులు వస్తాయేమో కానీ షార్ట్ వీడియోకి మాత్రం పాయింట్లలో వస్తాయి. అంటే ఇప్పుడు ఎట్లా వస్తాయి అంటే $100 నిండితే మాత్రమే ఆ డబ్బులు వస్తాయి మన చేతికి. అది నెల కావచ్చు, 2 నెలలు కావచ్చు, 3 నెలలు కావచ్చు, 6 నెలలు కావచ్చు, సంవత్సరం కూడా కావచ్చు. అది మనం చేసే వీడియోల బట్టి, అడ్వర్టైజ్మెంట్లు ప్లే అయిన బట్టి ఉంటుంది అన్నట్టు. ఎట్లా అంటే $1 రావాలని అంటే మనకి 100 పాయింట్లు, 100 పాయింట్ నిండితే $1 నిండుతుంది. $1తో $100 నిండితే మనకు అప్పుడు డాలర్స్ కౌంట్ అయినట్టు లెక్క. మస్తు మంది ఏమంటారు అంటే అన్న నీ 1000 వీడియోలు ఉన్నాయి కదా, అసలు ఇప్పటిదాకంటే నీకు అమౌంట్ ఏం రాలేదని అంటే, నాకు మానిటైజేషన్ అయింది ఎప్పుడు ఫిబ్రవరిలో అయింది మానిటైజేషన్. ఫిబ్రవరి నుంచి ఇప్పటి వరకు కూడా ఒక్క పేమెంట్ కూడా కాలేదు. ప్రస్తుతం ఇప్పుడైతే $30 మాత్రమే అయినాయి. ఇంకా $70 అయితేనే అవి మనకు పైసలు వస్తాయి. మస్తు మంది ఏమనుకుంటారు అంటే అబ్బా గీ 3-4 నెలల నుంచి నెలకు 8,000 అయినా పడేయనికి అని అంటారు. నెలకు 8,000 కాదు, అసలు 10,000 కూడా రాకొచ్చినాయి. రెవెన్యూ గురించి మీరు యూట్యూబ్లోకి వస్తే మాత్రం అస్సలు కూడా రాకురు. అసలే మీరు వేరే పని చేసుకుంటా వీడియోలు తీసుకోర్రి. మీ లక్ ఉన్నప్పుడు మాత్రమే మీరు యూట్యూబ్లో పని చేస్తారు. అప్పటిదాకా అంతంత మాత్రమే మీరు వేరే పని చూసుకుంటే కరెక్ట్. ఎందుకంటే యూట్యూబ్ నుంచి అదేదో బాగా పైసలు వస్తాయి అనుకుంటారు, అసలు రానే రావు. అది అంతా అబద్ధం. నాకు వచ్చే రెవెన్యూ ఎట్లా వస్తుంది అని అంటే షార్ట్ షార్ట్కి మధ్య ప్లే అయిన అడ్వర్టైజ్మెంట్ల ద్వారా మనకు పాయింట్లు అనేవి నిండుతుంది. నాకు ఓన్లీ పాయింట్లు మాత్రమే నిండుతున్నాయి. అంటే $1 నిండడానికి వారం పడుతుంది, 20 రోజులు కూడా పడుతుంది ఒక పాయింట్. 100 పాయింట్లకు $1 అని చెప్పినా కదా, 100 పాయింట్లు అంటే $1 పడడానికి 100 పాయింట్లు, $1కి 100 పాయింట్లు అన్నప్పుడు $100 కావాలంటే ఎన్ని రోజులు కావాలి మీరు ఒకసారి ఆలోచించుర్రి. ఇప్పటికి 4-5 నెలల దినం అవుతుంది కానీ ఇప్పటికి కూడా ఒక పేమెంట్ కాలేదు. వీడియోలు ఇవ్వడం వేరు, అడ్వర్టైజ్మెంట్లు ప్లే అయినవి వేరు. మనకు డబ్బులు ఎట్లా వస్తాయని అంటే వీడియోకి వీడియోకి మధ్య అడ్వర్టైజ్మెంట్ ప్లే అవుతుంది కదా, ఆ అడ్వర్టైజ్మెంట్ ద్వారానే మనకు పైసలు వస్తాయి. అడ్వర్టైజ్మెంట్ ప్లే కాకపోతే అసలు డబ్బులే రావు. ఓన్లీ అందరూ ఏమనుకున్నారంటే వీడియో కంటిన్యూగా వాచ్ చేస్తున్నాం కదన్నా మీకు డబ్బులు వస్తలేవు అంటారు. అసలు రానే రావు. అసలు వీడియో వాచ్ చేయడం అనేది అది ఓన్లీ మనం ఫేమస్ కావడానికి మాత్రమే. మనకు డబ్బులు ఇచ్చేది అడ్వర్టైజ్మెంట్. మనం చాలామంది ఏం చేస్తారంటే వీడియో ప్లే అయినప్పుడు అడ్వర్టైజ్మెంట్ స్కిప్ చేస్తారు, దానివల్ల మనకు రెవెన్యూ కట్ అయిపోతుంది. అదే ఒకవేళ పూర్తిగా వాళ్ళు ఆ అడ్వర్టైజ్మెంట్ని చూసేసారు అనుకో, అట్లాంటి టైంలో మనకు రెవెన్యూ పూర్తిగా వచ్చేస్తుంది అన్నట్టు. షార్ట్కి పాయింట్లలో వస్తే, లాంగ్ వీడియోలు చేస్తే మాత్రం డాలర్లు వస్తాయి. డైలీ ఒక $3 పడ్డా కానీ గ్రేటే, కానీ నాకు $1 పడ్డానికి చాలా ఇబ్బందిగా ఉంది. మళ్ళీ మరొక విషయం ఏంటంటే మానిటైజేషన్ కూడా చాలా ఇబ్బంది పడ్డా నేనైతే. కరెక్ట్గా 2019లో షురూ చేసిన యూట్యూబ్ 2019 ఎక్కడ, 2025 ఎక్కడ. నాకు ఈ 2025లో అది కూడా మొన్న ఫిబ్రవరిలో రీసెంట్గానే మానిటైజేషన్ అయింది. గూగుల్ యాడ్సెన్స్ కూడా వచ్చింది. మీకు తర్వాత వీడియోలో గూగుల్ యాడ్సెన్స్ కూడా ఎట్లా వచ్చింది, ఎన్ని ప్రాబ్లమ్స్ పడ్డానో మీకు చెప్తా. మీరు పైసల కోసమే ఆలోచించి యూట్యూబ్లో కాస్తే మాత్రం అసలు రానే రావద్దు. నేను మొదట్లో అనుకునేటువంటి ఒక వీడియోలు వేస్తే లైఫ్ సెటిల్ అయిపోతుంది కదా అని చెప్పేసి, అదంతా అబద్ధం అన్న. మీరు వేరే వేరే ఫస్ట్ ఇన్స్టాగ్రామ్ ద్వారా లేకపోతే ఫేస్బుక్ ద్వారా ఫస్ట్ ఫేమస్ అయ్యి యూట్యూబ్లోకి రారి, ఆ తర్వాత మీరు యూట్యూబ్లో ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. ముందు ముందు యూట్యూబ్ నాలాగా ప్లాన్ చేసుకున్న వాళ్ళైతే సక్సెస్ అవ్వడం చాలా కష్టమే ఉంటుంది. ఎవరికొకరికి అదృష్టం అనేది ఉంటుంది, అందరికీ ఉండదు యూట్యూబ్లో డబ్బు సంపాదించాలనేది. ఇంకోటి ఏంటంటే నాకు పేమెంట్ వస్తే మాత్రం అది వేరే లెవెల్. ఫస్ట్ శాలరీ అసలు ఎన్ని రోజులకు వచ్చిందని చెప్పేసి మళ్ళీ ఒక వీడియో చేస్తాను నేను అది. కానీ ఫస్ట్ పేమెంట్ కూడా కాలేదు. మంది ఏమనుకుంటారు అంటే 43,000 మంది సబ్స్క్రైబర్లు పెట్టుకుని నీకు ఒక్క పేమెంట్ కూడా కాలేదంటే కాలేదు. ఎందుకంటే నేను ఎక్కువ షార్ట్లు చేస్తున్నా కాబట్టి. షార్ట్ల వల్ల అంత రెవెన్యూ ఏం రాదన్న, కాకపోతే అది ఫేమస్ చేస్తుంది అంతే. షార్ట్స్ ద్వారా ఏంటంటే మనకు సబ్స్క్రైబర్లు రావడానికి మాత్రమే యూజ్ అవుతుంది. లాంగ్ వీడియోస్ వల్లనే మనకు డబ్బులు ఎక్కువ వచ్చేది. లెక్క ప్రకారంగా అయితే యూట్యూబ్లో అసలు డబ్బులు ఎన్ని వస్తాయని కూడా చెప్పొద్దు, అది రూలు. కానీ మీకు అందరికి ఒకటే సజెషన్ చెప్తాను నేను, మీరు యూట్యూబ్ షార్ట్ చేయాలనుకుంటే ఫస్ట్ మాత్రం మీరు షార్ట్స్ ద్వారానే యూట్యూబ్లోకి రారి. నాలాంటి వాళ్ళు కూడా చాలామంది కష్టపడుతూ ఉంటారు కదా, వాళ్ళ కోసం అని చెప్తున్నా. సబ్స్క్రైబర్లు ఈజీగా రారన్న, అదంతా ఉత్త కథనే. ఇక ఎవరన్నా ఫోక్ సాంగ్స్, జానపదాలు, మళ్ళీ షార్ట్ ఫిల్మ్స్ చేసే వాళ్ళకైతే ఈజీగా వచ్చేస్తారు, వాళ్ళకి ఏం టెన్షన్ లేదు, లైఫ్ టైం సెటిల్మెంట్ వాళ్ళది. మనది ఏంటంటే ఊపితే ఊసిపోయే ప్రాణాలు అన్నట్టు, అంటే అర్థం చేసుకోరి. ఇక మనకున్న సబ్స్క్రైబర్లను చూసుకొని ముసురు తప్ప ఇక డబ్బులు వస్తాయనే ఆశ మాత్రం అసలు పెట్టుకునే పెట్టుకోవద్దు. ఇప్పటికీ 5 మంత్స్ అవుతుంది, $30 మాత్రమే అయినాయి, ఇంకా $70 మిగిలి ఉన్నాయి. మరి అవి ఎన్ని రోజులకైతే చూద్దాం. ఇక అవి అయ్యేది కూడా మీ చేతుల్లోనే ఉన్నది. నా వీడియో ఎంతమంది షేర్లు కొట్టుకొని ఎంతమంది ప్లే చేస్తే అన్ని అడ్వర్టైజ్మెంట్ల ద్వారా నాకు తొందరగా పేమెంట్ వస్తుంది. నేను అసలు ఈ విషయాలు చెప్పొద్దు అనుకున్నా, కానీ నాకు చాలా ఇబ్బంది అనిపించింది. చాలామంది ఏమన్నారంటే నీకు పైసలు బాగా వస్తున్నాయి అన్నారు. బాగా ఏడొస్తాయి అన్న, తోడమే వస్తాయి. యూట్యూబ్ ద్వారా ఓ లక్షల కామన సంపాదించిన వాళ్ళు ఉన్నారు, మళ్ళీ తర్వాత కొందరు నష్టపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. యూట్యూబ్ ద్వారా లక్షల పెట్టుబడి పెట్టి నష్టపోయిన వాళ్ళు ఉన్నారు, కోట్లు సంపాదించిన వాళ్ళు కూడా ఉన్నారు. ఇక కోట్లు సంపాదించిన వాళ్ళు నాకే తెలియదు, కానీ ఇక కొందరు ఉన్నారు. ఇక వాళ్ళ గురించి ఎందుకు మనం మాట్లాడుకోవడం. నెక్స్ట్ వీడియోలో గూగుల్ యాడ్సెన్స్ ఎట్లా వచ్చింది దాని గురించి పెద్ద ప్రాసెస్ ఉన్నది, ఆ ప్రాసెస్ ఏందో చెప్తా. అంతవరకు బాయ్ బాయ్.